కొని వచ్చాడు శ్రీకృష్ణ స్వామి అలాగే ఆ శమంతగముని కూడా తీసుకువ కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ పత్రాన్ని సమర్పయామి नमो भ्रदुपदये नमस्ते अस्तु लम्बोदराय एकदन्ताय विघ्नविनाशिने सुरसुताय श्रीवरदमूर्तये नमो नमः लम्बोदरश्च विकट विघ्नराजोगणाधिपः तु मगे दर्गनाध्यक्षः <laughs> म्राज्य भोज्य स्वराज्य वैराज्यार्य महाराज्यधिपत्यौदे महाराज कई बोलो गणपति महाराज సమర్పయామి నమస్కారా సమర్పయాిస్తురూ రాష్ట్రేణి నివరణసిద్ధిరస్వృష్టిరస్ పరిహారద్ రాజద్వరే రాజముఖే సర్వ దిగ్విజయ రస్తు రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాల సిద్ధిరస్వద్రవనాశనాస్ విమాన రసిద్ధి వినాయక దేవత అనుగ్రహప్రసాదఫలసిద్ధి రాష్ట్రశాంతిసురతరి సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమే రాష్ట్రేణి నివరణ సిద్ధిద్వారా సువృష్టిరస్ శాంతిష్ఠిరతా సిద్ధిరస్ మనోవాంక్షాఫలసిద్ధిరస్ూ